ఇట్లా ఇట్లా గిల్లుకుంటే ఏంటంటే చాలా చాలా బాగా వచ్చింది కదా పకోడీ. ఇంకోండి మెత్తటి పకోడీ వేయటంలో పర్ఫెక్ట్ అనమాట మనం, చాలా చాలా బాగా వస్తుంది.
అండి అందరికీ నమస్తే, welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. ఈరోజు ఏంటంటే మనం మెత్తటి పకోడీ అనమాట. ఇదిగోండి మెత్తటి పకోడీ నేను ఉల్లిపాయలు శుభ్రంగా కడిగేసి ఒలిచి పెట్టుకున్నాను. మెత్తటి పకోడీ పర్ఫెక్ట్గా ఎలా చేయాలి స్వీట్ షాప్లో స్టైల్లో మీకు ఖచ్చితంగా చూపిస్తాను. మీరు ప్లీజ్ లైక్ చేయండి. అలానే సన్నగా ఏం కోసుకోక్కర్లేదండి మెత్తటి పకోడీకి. చూస్తున్నారు కదా, ఇట్లా లావుగా కోసుకుంటే సరిపోతుండే. ఇదిగోండి ఇలా కోసుకుంటే సరిపోతుంది మెత్తటి పకోడీకి. బాగా సన్నగా అయితే కొయ్యక్కర్లేదు మనం. ప్లీజ్ మన వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేస్తే వేరే వాళ్ళకి షేర్ అయ్యిద్ది. కామెంట్ చేయండి మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది. ఇది చూస్తున్నారు కదా, ఇట్లా ఉల్లిపాయలన్నీ ఇలా కట్ చేసేసుకోవాలి. అయిగోండి పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, అల్లం కూడా ఉంది. అన్నీ కోసేనండి. పచ్చిమిర్చి కూడా కోస్తున్నాను, సన్నగా కోసుకోవాలండి. అయిగోండి ఉల్లిపాయలు అయితే మొత్తం కోసేసుకున్నా. కేజీ ఉల్లిపాయలు తీసుకున్నానండి నేను. చాలా పర్ఫెక్ట్గా ఉండిద్దండి స్వీట్ షాప్లో వేసే మెత్తటి పకోడీ చాలా చాలా టేస్టీగా చాలా బాగుండిద్ది. మీరు ఖచ్చితంగా నచ్చిద్ది మీకు. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇదిగోండి పచ్చిమిర్చి కోసేసా కదా, ఇప్పుడు కొత్తిమీర అండి. ఇది కొత్తిమీర సన్నగా కాడలతో సహా కోసేసుకోవచ్చు, ఏం కాదు, సన్నగా కోసేసుకోవాలి. చూసారు కదా. ఇప్పుడు అల్లం అన్నమాట. ఇదిగోండి అల్లం సన్న ముక్కలుగా, అల్లం కూడా సన్న ముక్కలుగా కట్ చేసుకొని సన్న సన్న ముక్కలుగా అల్లం కూడా కోసేసుకోవాలండి. ఇది వచ్చేసి వెన్న అండి, పచ్చి వెన్నపూస ఇది తీసుకుంటున్నాను. అంతకుముందు వీడియోలో నేను డాల్డా వేస్తే డాల్డా వద్దన్నారని నేను ఇప్పుడు పచ్చి వెన్నపూస తీసుకున్నాను. ఇదిగోండి జీలకర్ర వేసాను. ఇదిగోండి సాల్ట్, ఉప్పు కొంచెం తగ్గిస్తాను. ఇదిగోండి ఉప్పు రుచికి సరిపడా ఉప్పు తీసుకోవాలి. ఇది వచ్చేసి సోడా ఉప్పు అండి, అదే వంట సోడా అంటారు కదా, అది ఒక్కరు అర స్పూన్ కూడా కాదు, పావు టీ స్పూన్ వేసాను. పావు టీ స్పూన్ వంట సోడా వేసా కదా. ఇప్పుడు ఇవి బాగా ఇవన్నీ డాల్డా ఇవన్నీ అయ్యేలాగా పిసుక్కోవాలి దీన్ని మనం. దీంట్లో గరం మసాలా ఏం వేయరా అంటే ఇంకేం వేసే పని లేదండి మెత్తటి పకోడీలో. ఇదే డాల్డా బదులు నేను వెన్నపూస తీసుకున్నాను, పచ్చి వెన్నపూస. ఇంకా ఇదిగోండి, ఇది వచ్చేసి శనగపిండి. మనం ఉల్లిపాయలకు సరిపడా శనగపిండి వేసుకొని కలుపుకుందాం. క్వాంటిటీ ఎలా ఉండాలో కూడా చూపిస్తాను మీకు నేను. ఇంకా కొంచెం పట్టిద్దండి శనగపిండి. చూడండి, నేను కలుపుతున్నా, పర్ఫెక్ట్గా చూపిస్తున్నా మీకు కలుపుడు కూడా. మళ్ళీ స్కిప్ చేయట్లా, మధ్యలో స్కిప్ చేస్తే మీకు అర్థం కాదని. చూడండి, ఇలా ఉండాలి. ఇంకా ఒక చుక్క పడతాయి వాటర్. చూసారా? ఇలా కలుపుకొని ఒక 2-3 నిమిషాలు పక్కన పెట్టేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఇదిగోండి, ఇదైతే మనం కలిపి పెట్టుకున్నాక 3-4 నిమిషాలు అవుతుంది. ఇది నానించింది. మనం ఇట్లా కలుపుకుంటే ఏంటంటే మనకి పకోడీ అనేది బాగా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇట్లా మనం ఎంత కలుపుకుంటే అంత బాగా వస్తుంది. చూసారుగా? ఇప్పుడు చేతి కింద ఇట్లా ఒక గిన్నెలో నీళ్ళు పెట్టేసుకోండి. చూడండి, కాక చూసారు కదా, ఆయిల్ కాక ఇంకా ఆ హీట్ మీద ఇప్పుడు వేస్తున్నానండి. ఇదిగో చూడండి, ఇట్లా ఇట్లా గిల్లుకుంటే ఏంటంటే మనకు పర్ఫెక్ట్గా వస్తుండే పకోడీ అనేది. ఇది ఏంటంటే నేను 2 వాయిలు వేస్తానండి. ఇది ఒక పట్టుడు వాయ, మీకు తెలుసుగా నేను ఎప్పుడైనా పట్టుడు వాయ తీస్తాను. ఇప్పుడు ఇంతవరకు సగం వేసా కదా, ఈసారి మళ్ళీ పట్టుడు వాయ వేస్తాను. కొద్దిసేపు కలుపుకుంటుంటే బెటర్, ఎందుకంటే చిదిరిపోయిద్ది. చూసారు కదా, ఇదిగోండి, చాలా చాలా బాగా వచ్చింది కదా పకోడీ. ఇదిగోండి, మెత్తడి పకోడీ వేయటంలో పర్ఫెక్ట్ అనమాట. మనం చాలా చాలా బాగా వస్తుంది వేయటం, చాలా బాగుంటుంది కూడా, టేస్ట్ కూడా సూపర్ టేస్ట్ తోటి ఉండిద్ది. మీరు కానీ చేసుకుంటే ఒక్కసారి తింటే వదిలేయరు అనమాట. సన్నగా వేగాలన్నమాట ఇది.
పట్టుడు వాయి అయితే తేవట్లేదండి, ఎందుకంటే సన్న మంట మీద డైరెక్ట్గా ఏం చేస్తున్నాను అనమాట. ఇదిగో వాయి చిన్నది అయిద్దేమో అనుకున్నా, పెద్ద వాయి అయింది, అందుకని పట్టుడు వాయి తేవట్లేదు. చిన్న వాయిలు అయితే 2 పట్టుడు వాయిలు వేసుకోవాలి. ఇది పెద్ద వాయి అయింది కాబట్టి పట్టుడు వాయి అయితే తేవట్లేదు. ఇది మినిమం 2-3 నిమిషాలు పట్టిద్దండి ఏగటానికి. ఇది అలానే స్లో ఫ్లేమ్లో వేయించుకోకూడదండి. స్లో ఫ్లేమ్లో వేయించుకుంటే అంటే నూనె పట్టేసిద్ది, మొత్తం పకోడీ నూనె పట్టేసి లౌజు లౌజుగా అయిపోద్ది. స్లో ఫ్లేమ్లో వేయించుకోకూడదు కాబట్టి ఇది హై ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకొని మళ్ళీ తర్వాత ఏగాక కొంచెం 80% ఏగాక అప్పుడు స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అప్పుడు నూనె లాక్కుండా ఉండిద్ది మనకి. అంట కాకలో వేయించుకొని అదే ఫుల్ హీట్ మీద వేయించుకొని మళ్ళీ స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. సగం బడ వేగాక, సగం బడ కన్నా కొంచెం ఎక్కువ వేగాక. ఇది నేనైతే కరివేపాకు చూస్తున్నా. ఇదిగోండి అండి, చూస్తున్నారు కదా. ఇప్పుడైతే నేను కరివేపాకు కూడా వేసానండి. మధ్యలో ఇక్కడ ఏందో రోడ్డు మీద పాటలు కావాలి అనిపించింది, అందుకే కట్ చేయాల్సి వచ్చింది వీడియో. ఇదిగోండి చూసారు కదా, ఇదిగోండి బాగా ఏగింది, చాలా టేస్టీగా కూడా ఉండిద్ది. కరివేపాకు కూడా వేసాను నేను, అయితే దేవుతున్నాను. చూసారు కదా, ఇంకో వాయి ఉందిగా, అది కూడా వేసుకుందాం మనం. ఓకేనండి, రెండో వాయి కూడా గిల్లుకుందాం. రెండో వాయి కూడా గిల్లేస్తున్నానండి నేనైతే. మీరు కొంచెం చేతులు ఎడంగబెట్టి గిల్లుకోండి, నేనంటే నాకు అలవాటు కాబట్టి దగ్గరగా గిల్లుతుండే. ఇదిగోండి అయిపోయిందండి. ఓకే అండి, రెండో వాయి కూడా ఇదిగోండి సగం బడ వేగింది. ఇంకొంచెం వేగితే సరిపోయిద్దండి మనకి. ఇదిగోండి పకోడీ పక్కన రెడీ అయింది. తిందాం ఒకటి, సూపర్గా ఉంది. పకోడీ అయితే ఏగిపోయింది. కరివేపాకు వేస్తున్నా మళ్ళీ ఈ వాయికి కూడా. ఇందాక వాయికి కరివేపాకు వేసుకున్నాం కదా, ఈ వాయికి కూడా కరివేపాకు అనేది వేయాలి. ఏ వాయికి ఆ వాయి వేసుకుంటే ఏంటంటే మనకు మంచిగా మంచి స్మెల్ వస్తుంది. కరివేపాకు కూడా ఏగిపోయిందండి, ఊరకనే చెటపటా ఏగిపోయింది. చూసారు కదా, ఇదిగోండి చేస్తుండే నేను ఇందాక వేసుకున్నా కదా వాయ, మళ్ళీ దాంట్లోనే దేవుకుంటు మిర్చి
పచ్చిమిర్చి వేస్తుంది. సన్న కాకలో వేగింది లాస్ట్కి వచ్చేసరికి. చూసారా, మిరగాయలు వేస్తే మిరగాయల సైజు ఇవి కూడా లేదు, అంత సన్న కాకలు వేయించుకోవాలి లాస్ట్కి వచ్చేసరికి. ఇవి వేగితే దాని మీద వేసుకుందాం.
పచ్చిమిర్చి కూడా వేగిపోయినాయి మనకి. ఇదే వేసా కదా, దీంట్లో కొంచెం ఉప్పు చల్లుకోవాలండి, మామూలు ఉప్పే దీంట్లో చల్లే. చూసారు కదండి మెత్తటి పకోడీ అయితే అసలు ఎలా ఎంత బాగొచ్చిందో, ఎంత టేస్టీగా. పైన మిరపకాయలతో కూడా గార్నిష్ చేశాను, కరివేపాకు అన్నీ వేసాను. సూపర్ టేస్ట్ తోటి వచ్చిందండి, చాలా చాలా బాగుంది. అసలు మీరు ఒకసారి తింటే వదిలిపెట్టమంట. ప్లీజ్ ఈ వీడియోని మీకు నచ్చితే వేరే వాళ్ళకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ కొట్టండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి ప్లీజ్. మన సబ్స్క్రైబర్స్ అందరూ ఎక్కడున్నారో కామెంట్ చేయండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, పకోడీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో, చాలా చాలా బాగా వచ్చింది. నేను చెప్పిన టిప్స్తో ఫాలో అయితే చాలా బాగా వచ్చింది. Thank you so much.